యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనంలో ఒక చోట రాయబడి ఉంది. యెహోవా సెలవిచ్చున్నదేమనగా అన్య జనముల ఆచారములు అభ్యసింపకుడి. ఏమంటున్నాడు? అన్య జనముల ఆచారాలు మీరు అభ్యసించవద్దు, మీరు నేర్చుకోవద్దు అని యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంది. అయ్యగారు అది పాత నిబంధన కదా, మరి పాత నిబంధన కొట్టివేయబడింది కదా, క్రొత్త నిబంధనలో దాని గురించి ఏమీ లేదా అంటే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన మాట నేను చదువుతున్నాను చూడండి. కాబట్టి అన్య జనులు నడుచుకొనున్నట్లు మీరు ఇక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే, ఎవరు? అన్యజనులైతే అంధాకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. కనుక మీరు అట్లాగా నడుచుకోవద్దు అని అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తున్నటువంటి మాటలు. ఎందుకు ఎఫెసీ సంఘానికి రాశాడు? కొలొస్సీ సంఘానికి రాయొచ్చు కదా, లేదా వేరే సంఘానికి, మాసిదోనియా సంఘానికి రాయొచ్చు కదా, కొరింథీ సంఘానికి రాయొచ్చు కదా. ఎందుకు ఎఫెసీ సంఘానికి రాశాడంటే ఎఫెసీ సంఘస్థులు ఒకప్పుడు విగ్రహారధికులు. విగ్రహారధికులైనటువంటి వారు యేసు ప్రభువుని నమ్ముకొని, నిజమైన దేవుని నమ్ముకొని వాళ్ళు బాప్తీసాన్ని పొంది వాళ్ళ రక్షణ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి తరుణంలో అన్యజనులైనటువంటి వారికి చెప్తున్నటువంటి మాట, మీరు ఇక మీదట అట్లా నడుచుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రభువుని తెలుసుకున్నారు కాబట్టి, నిజ దేవుణ్ణి మీరు తెలుసుకున్నారు కాబట్టి ఇక మీదట అన్న మాట రాశాడు అక్కడ. ఇక మీదట మీరు అట్లా చేయొద్దు అని పౌలు గారు చెప్తున్నారు. కాబట్టి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. Praise the Lord.